Congratulation seventeen millions viewers Volga video.
నమస్తే, welcome to Volga videos. నేను భానుశ్రీ. ఇక మనము చేతి వ్రాత రైటింగ్ గురించి మాట్లాడితే అసలు ఆ, ఇండస్ట్రీలో telugu చిత్ర పరిశ్రమలో ఆ, ఎందరో మహానుభావులు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏదైతే ఆ, రచయిత దర్శకత్వం వహించినటువంటి చాలామంది ఉన్నారు. ప్రస్తుతం వారిలో ఒకరిని మనం ఇంటర్వ్యూ చేయడానికి అయితే ఈరోజు వారి దగ్గరికి రావడం అయితే జరిగింది. మనిషి లోపల, అదేవిధంగా తెలంగాణ సినిమా దిశ దశగా, ఇంకా చెప్పుకుంటూ పోతే అక్షరాల చెలిమి, మిద్దె రాములు, బాలల చిత్రాలు, అదేవిధంగా తెలంగాణ సాహితీ మూర్తులు, బంగారు తెలంగాణలో చలనచిత్రం, ఇలాంటివి ఈ చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. మరి వీటన్నిటికీ కూడా రచన దర్శకత్వం అందించినటువంటి poet, translator and film director Varala Anand గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్, బాగున్నాం.
మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది చాలా సంతోషంగా ఉన్నారని చెప్పేసి.
<laughs>
చాలా విన్నాం సార్, ఇంకా చాలా చాలా తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాం మేము ఈరోజు. ఎలా సార్, అంటే మీరు అసలు ఆ, ఈ బాట ఎలా పట్టారు? అంటే ఈ చలనచిత్రం ఆ, వైపు మీరు అంటే ఎలా, మీ రాక ఎలా సాగింది అసలు?
నిజానికి మాది కరీంనగర్ అమ్మ. క- కరీంనగర్లోనే పుట్టాం, కరీంనగర్లోనే పెరిగాం, కరీంనగర్లో ఉన్నాం కనుక దానితో పాటు మా నాన్నగారికి చిన్నప్పటి నుంచి ఆ హిందీ పాటల మీద బాగా ప్యాషన్ ఉండేది.
ఓకే.
మా నాన్న పా- పాటలు కొంచెం పాడేవాడు. ఆ, కానీ నేను చిన్నప్పటి నుంచి యాజ్ ఎ కిడ్ నుంచి కూడా ఇంట్లో పాటలు వినడం, ఉర్దూ హిందీ పాటలు వినడం, హిందీ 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 ఫోకస్ అంతా ఉండేది. అందులో భాగంగా తర్వాత మహ- ముందు నుంచి మొదలు పెడితే ముఖేష్, మహేంద్ర కపూర్ అందరి పాటలు వింటూ ఉన్నాం. అదే క్రమంలో కొంచెం హై స్కూల్కి వచ్చేసరికల్లా బినాకా గీత్మాల అని ఒక ప్రోగ్రాం వచ్చేది రేడియో సిలోన్ నుంచి.
ఉమ్.
ఆ బినాకా గీత్మాలలో అమీన్ సాయ్ అని యాంకర్గా ఉండేవాడు, అద్భుతంగా చేసేవాడు.
ఓకే.
వారం వారం వచ్చేది. ఆ పాటలన్నీ వినడం, ఆ పాటలకు ఆ పాటలతో పాటు సాగడం అనేది లైఫ్ స్టార్ట్ స్టార్ట్ అయింది.
ఉమ్.
అట్లా ఒక సినిమా మీద ప్యాషన్ పెరగడం, అంటే సినిమాలు చూడడం తక్కువే అప్పుడు, కానీ చిన్నప్పుడు సినిమాలు చూడడం తక్కువే, కానీ పాటలు, మ్యూజిక్ డైరెక్టర్, పాట అనేది బాగా ప్యాషన్ వచ్చింది.
ఉమ్.
ఆ తర్వాత మా నాన్నగారు ఉర్దూ నావల్స్ చదివేవారు బాగా.
ఉమ్.
అదే క్రమంలో నేను నా నాన్నతో పాటు వెళ్ళి అప్పుడు వచ్చినటువంటి సెవెంటీస్లో వచ్చినటువంటి telugu నవలలు మొదలుపెట్టి చ- చదవడం మొదలుపెట్టాం.
ఉమ్.
దాంట్లో ముఖ్యంగా డిటెక్టివ్ నవలల మీద కొంచెం ఆసక్తి ఉండేది.
ఓకే.
డిటెక్టివ్ నర్సన్, డిటెక్టివ్ విశ్వప్రసాద్, ఇట్లా చాలా పుస్తకాలు వచ్చేది.
ఉమ్.
డిటెక్టివ్ నవల్లో ఒక అది ఉంటుందమ్మా, ఒక ఖూబీ ఉంటుంది. ఏంటంటే ఒక సస్పెన్స్ ఉంటుంది.
ఉమ్.
ఆ సస్పెన్స్ తెగేంత వరకు ఆ నవలను వదిలిపెట్టాం మనం. అది రాత్రి రాత్రి పదకొండు అయినా పన్నెండు అయినా ఎంతైనా కూడా ఆ ఆ సస్పెన్స్ తెగాలి, మనం నిద్రపోవాలి.
<laughs> ఎస్, ఇప్పుడే. ఉమ్. అంతే. <laughs>
అట్లా నన్ను నావల్ చదవడము, డిటెక్టివ్ నవల్ చదవడంతో చదువుతూ చదువుతూ వచ్చాం.
ఉమ్.
అట్లాగే అక్కడే ఇంటర్మీడియట్, డిగ్రీ చదివాను.
ఉమ్.
ఓ పక్క చదువు, ఇది ప్యారలల్గా సాగుతూ వచ్చింది.
ఆ సాగడం సాగడమే సినిమాల మీద కొంచెం ధ్యాస పెరిగింది. యాదవ్ కి భారత్ లాంటి సినిమాలు, ముఖ్యంగా రాజేష్ ఖన్నా వచ్చిన తర్వాత స్క్రీన్ మీదకి వచ్చినాక చాలా సినిమాలు, ఆయన సినిమాలు చూడడం, ఆయన స్టైల్ అంటే ఇష్టపడడం, ఇదంతా సాగుతూ వచ్చింది. అట్లా సినిమా మీద ప్యాషన్ ఎట్లా ఉండింది, అది సాగుతూ వచ్చిన తర్వాత ఒక సర్టన్ ఏజ్ డిగ్రీ తర్వాత మా కరీంనగర్లో ఫిల్మ్ సొసైటీని ఒకటి మొదలుపెట్టారు. కరీంనగర్ ఫిల్మ్ సొసైటీ అని సెవెంటీ ఎయిట్లో స్టార్ట్ చేశారు.
ఓకే.
అంపశయ్య అని ఒక నవల రాసినటువంటి పెద్ద రైటర్ ఉండేవాడు, మా కాలేజీలో లెక్చరర్గా ఉండేవాడు ఆయన.
ఓకే.
ఆయన ఇంకొంతమంది కలిసి ఫిల్మ్ సొసైటీ మొదలుపెట్టారు. ఎప్పుడైతే వాళ్ళు ఫిల్మ్ సొసైటీ మొదలుపెట్టారో ప్యారలల్ సినిమా వైపు మా దృష్టి మారిందమ్మా. అంటే అప్పటిదాకా ఉన్నటువంటి కమర్షియల్ సినిమా, ఈ ఇటు ఎన్టీ రామారావు, అటు దిలీప్ కుమారు, వీళ్ళందరి సినిమాలు చూస్తున్నప్పటికీ కూడా ఎప్పుడైతే ప్యారలల్ సినిమా వైపు దృష్టి మరలిందో మొత్తం my orientation of cinema, the looking orientation of cinema is changed.
ఓకే. Okay. Okay.
ఆ క్రమంలోనే మృణాల్ సేన్, సత్యజిత్ రాయ్, అదూర్ గోపాలకృష్ణన్, రిత్విక్ ఘటక్, అరవిందన్, గిరీష్ కర్నాడ్, గిరీష్ కాసరవల్లి, ఇట్లా చాలామంది సినిమాలన్నీ ఆ ఫిల్మ్ సొసైటీలో స్క్రీన్ చేసేవాళ్ళు. మేము రెగ్యులర్గా చూసేవాళ్ళం. ఆదివారం రోజు, ప్రతి ఆదివారం ఉదయం పొద్దునే ఎనిమిది గంటలకి సినిమా స్క్రీనింగ్ ఉండేది. దానిలో జాయిన్ అయ్యాం.
ఓకే.
ఆ సినిమాలు చూస్తూ వచ్చి అదే క్రమంలో ఒకసారి ఉస్మానియా యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది, ఇక్కడ చదువుకున్నాం, ఎంఏ చదివాను, బిఎల్ఎస్ ఇక్కడ చదివి మళ్ళీ వెళ్ళిన తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది. సిరిసిల్ల కాలేజీలో ఉద్యోగం వచ్చినప్పుడు అక్కడ పనిచేసుకుంటూ వేములవాడలో ఉన్నాను నేను చాలా కాలం.
ఓకే.
కరీంనగర్ వెళ్ళి సినిమాలు చూడడం ఏంటి, వేములవాడ లాంటి ప- పల్లెటూరులో కూడా మనం ఫిల్మ్ సొసైటీ పెట్టచ్చు కదా అని కొంతమంది ఫ్రెండ్స్ను సమకూర్చుకొని కూర్చొని వేములవాడ ఫిల్మ్ సొసైటీని ఎయిటీ వన్లో స్టార్ట్ చేసామమ్మా.
మీతో డిస్కస్ చేశారు. ఓకే.
ఎయిటీ వన్లో అసలు వేములవాడ ఫిల్మ్ సొసైటీలో రెండే థియేటర్స్ ఉండేవి, రెండు రే రేకుల షెడ్లు.
ఓ
అక్కడ ఆ కాలంలో ఇవి ఇప్పుడు
అక్కడ అంటే సినిమాలు ఆడేవి.
సినిమాలు ఆడేవి.
ఓకే.
ఆ- ఆ కాలంలో ఇవాళ ఇవాళ అనుకుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఒక పక్క సంతోషం అనిపిస్తుంది, ఒక పక్క we feel very proud of it. నేను, రవీంద్ర, కిరణ్ కుమార్ ఇట్లా చాలామంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళం. ఆ థియేటర్లో అప్పుడు ఎయిటీ వన్లో మృణాల్ సేన్ సినిమా మృగయ, సత్యజిత్ రే సినిమా శతరంజ్ కే కిలాడి, ఇలాంటి సినిమాలు నేను చెప్పాను.
ఓకే.
అవి ఒకటే కాకుండా జపాన్కు సంబంధించినటువంటి దెర్సు ఉజాల అని ఒక సినిమా ఒకటి అక్కడ వేశారు.
ఓకే.
గుర్తున్న పేర్లు చెప్తాను నేను.
Okay. Okay. Yeah.
అంటే అక్కడ అప్పటికీ అసలు ప్యారలల్ సినిమా అంటే తెలీదు, కానీ సభ్యులను చేసి సభ్యులకు సినిమాలు చూపించే ప్రోగ్రామ్ కూడా జరిగింది. అట్లా ప్యాషన్ సినిమాల మీద కంటిన్యూ కంటిన్యూ అవుతూ వచ్చింది.
Okay.
తర్వాత I have shifted to Karimnagar.
Yeah.
అప్పుడు మళ్ళీ న్యాచురల్గా ఫిల్మ్ సొసైటీలో ఉంది కనుక దానిలో జాయిన్ అయ్యాం, దాని బాధ్యతలు తీసుకొని ఆ ప్యారలల్ సినిమా మీద బాగా చాలా కాలం పనిచేశాను. చాలా కాలం అంటే దాదాపు ఒక four decades, four decades film సొసైటీతో ఉన్నాం.
Okay.
ఆ ఫి- ఆ ఫోర్ డికేట్స్లో, ఆ ఫార్టీ ఇయర్స్లో అనేక ఫిల్మ్ ఫెస్టివల్ చేసాం, చాలా ఫిల్మ్ ఫెస్టివల్ చేసాం. దాంతోపాటు భారతదేశంలో ఉన్న అనేక ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ జరిగే ప్లేసెస్ ఉన్నాయి కదా, ఢిల్లీ, కలకత్తా, చెన్నై, బెంగళూరు, ఎక్కడ ఏ ఇయర్ ఎక్కడ ఫిల్మ్ ఫెస్టివల్ అయితే అక్కడికి వెళ్ళి సినిమాలు చూడడం, ఫిల్మ్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయడం. ఆ క్రమంలో భాగంగానే కేరళలో జరిగినటువంటి ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో I been appointed as jury member, international jury ఉన్నాను.
Okay.
ఆ తర్వాత బ- బెంగళూరు inter international film festival I was on jury.
Okay.
Hyderabad children's film ఫెస్టివల్లో కూడా I was on international jury. అట్లా చాలా ఫెస్టివల్స్కి వెళ్ళడం, ఫెస్టివల్స్ జ్యూరీగా ఉండడం, మేము ఆర్గనైజ్ చేయడం, అట్లా సినిమా మీద ఆ ప్యాషన్ జరుగుతూ వచ్చిందమ్మా.
హ్మ్. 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 హ్మ్.
దాంతోపాటు.